Hello busy bees. So ఈరోజు అంటే నేను ఎప్పుడు ఇలా ఫుడ్ వీడియోస్ చేయలేదు, బట్ స్పెషల్గా చేయడానికి రీజన్ ఏంటంటే నేను రీసెంట్గా ఒక పేజ్ నుంచి కొన్ని పచ్చళ్ళు పొడులు ఆర్డర్ చేశాను. జనరల్గా మా మమ్మీ చాలా బాగా చేస్తారు, బట్ ఫస్ట్ టైం అంటే వాళ్ళ రివ్యూస్ చూసి తర్వాత వాళ్ళ మేకింగ్ వీడియోస్ చూసిన తర్వాత I felt like I should order something అనిపించింది. ఇవి లండన్ రీచ్ అవ్వడానికి కొంచెం టైం పట్టినా కూడా the best part is aroma అయితే సేమ్ అంతే ఉంది. నేను చాలా పౌడర్స్ ఆర్డర్ చేశాను, కరివేపాకు కారం, ఎల్లిపాయ కారం, కొబ్బరి కారం, ఇంకా ఇట్లా చాలా సాంబార్ కారం కూరల్లో వేసుకోవడానికి. అందుకే ఈరోజు కొంచెం కొంచెం టేస్ట్ చేసి జెన్యూన్ రివ్యూ ఇస్తానని చెప్పాను వాళ్ళకి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటేనే obviously I recommend to anybody who is fond of eating Indian spices and powders, pickles. And నా ఫేవరెట్ మ్యాంగో పికిల్, ఇది చాలా స్పెషల్ మ్యాంగో పికిల్ అని కూడా చెప్పారు. And I wanted to badly try this, ఎలా ఉంటుందని. చూస్తున్నారు కదా పొగలు వస్తున్నాయి. సో వేడి వేడి అన్నంలోకి I'm going to add some ghee. So ఇక్కడంతా చల్లగా ఉంటుంది కాబట్టి గీ ఎప్పుడు ఇట్లా గడ్డగడ్డగా ఉంటుంది. So let me tell you how that taste. I'm so excited. First time ఇట్లా ఆర్డర్ చేసి తింటున్నాను. అండ్ సేమ్ మా అమ్మ చేసినట్టే అనిపిస్తుంది. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ అస్సలకే కాదు, ఎందుకంటే అంత డబ్బులు స్పెండ్ చేసి మనకి అదేంటి పెయిడ్ ప్రమోషన్స్ ఇచ్చేంత ఫాలోవర్స్ లేరు, అంత అవసరం కూడా లేదు. జెన్యూన్ రివ్యూ అంతే, నచ్చిన వాళ్ళు ఆబ్వియస్లీ ఆర్డర్ చేసుకోవాలి కాబట్టి. నిజం చెప్పాలి, ఎంత బాగుంది అంటే సీరియస్లీ వాళ్ళకి నేను చెప్పాను అట్లా కారం వద్దు, అలా అని ఇలా చప్పగా వద్దు, నాకు మీడియం స్పైస్గా కావాలి. ఎందుకంటే ఈవెన్ బ్రేక్ఫాస్ట్తో దోశలు ఇడ్లీలతో తిన్నా అన్నంలో తిన్నా కూడా బాగుండాలని. ఫస్ట్ ముద్ద ఎప్పుడు పచ్చడితో లేదా ఏదైనా పొడితో తినడం అలవాటు నాకు. And they serve the purpose అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది తింటుంటే. జనరల్గా మనం ఏదైనా తిన్నప్పుడు బాగుంటే ఏమంటాం, అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది అంటాం కదా. వాళ్ళ పేజ్ నేను ఇప్పుడు చెప్తాను. This is from Amogham by Aparna. ఆ పేరుకి తగ్గట్టే నిజంగా తను చాలా అమోఘంగా చేసింది. ఎన్ని రోజులు అవుతుంది కదా అందరిలాగా ఈ ఫ్రాగ్రెన్స్ పోతుంది, అరోమా పోతుంది, టేస్ట్ పోతుంది అనుకున్నా, బట్ నో, ఇప్పటికీ నాకు పంపించి ట్వంటీ డేస్ అయ్యి నేను రిసీవ్ చేసుకొని ఇలా అయినా కూడా నేనే లేట్గా రిసీవ్ చేసుకున్నాను, but still same fresh feeling వస్తుంది. మ్యాంగో పికిల్ అయితే అద్దరిపోయింది. మ్యాంగో సీజన్లో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిన పికిల్ ఇది అనిపిస్తుంది. సో గాయస్, ఇదైతే జెన్యూన్ రివ్యూ, నాకు అనిపించింది ఏం చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. And thank you so much Amogham by Aparna. Aparna, you just nailed it. చాలా టేస్టీగా చేసావు and I'll keep ordering it. All the best your business, Aparna. I see have seen that you started recently, but me taste క్వాలిటీయే it will make you famous. So ఈ క్వాలిటీని అంతే స్టాండర్డ్గా మెయింటైన్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ పచ్చళ్ళు ఆర్డర్ చేసుకోవడానికి మీరు కెరీర్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. They very affordable and you'll definitely like it. Thank you very much.